హలో అండి, ఈరోజు అయితే మనం Shri Sathya Sai dyeing and printing యూనిట్కి అయితే వచ్చామండి. ఈరోజు ఏంటంటే మన పాత చీరలు అండి, మన పాత పట్టు చీరలు, తలంబ్రాల చీరలు అవి ఉంటాయి కదా, అవన్నీ ఏవో చిన్న చిన్న మరకలు అవి అయ్యి ఉంటాయి, అవి మనం పడేయలేము. సో అలాంటి చీరలన్నీ కూడా మన జ్ఞాపకార్థం దాచుకున్న చీరలన్నీ కూడా మనం పడేయకుండా లేకపోతే ఎవరికి ఇచ్చేయకుండా ఇదిగోండి ఇలాగ screen printing or block printing చేయించుకోవచ్చండి. శారీస్ అయితే చిన్న చిన్న మరకలు అవి పడతాయి కదండి, అవన్నీ కూడా పోతాయండి. అంటే ఈ కలర్లో కలిసిపోతాయి. వీళ్ళు చాలా కష్టపడుతూ ఉంటారండి. మీరు ఎవరికన్నా ఇలాగ శారీస్ ఉంటే మీరు కంటిన్యూస్గా వీడియో మొత్తం చూసి నచ్చితే కనుక మీరు కూడా శారీస్ ప్రింట్ చేయించుకోండి. వీళ్ళ అడ్రస్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫోన్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తాను.
నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి అయితే ఈరోజు మనము సత్యసాయి డైయింగ్ అండ్ ప్రింటింగ్కి వచ్చాం కదా. సో తనైతే చాలా రోజుల నుంచి అడుగుతున్నాడండి. నేనేంటంటే వీళ్ళ దగ్గర యూనిట్ ఇంతకుముందు ఒకసారి వీడియో చేశాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది కావాలని అడుగుతున్నారు. మనకేంటంటే కేపీహెచ్బి అనేది, వివేకానంద నగర్ అనేది మనకి హైదరాబాద్ చుట్టుపక్కల అన్నిటికీ సెంటర్లో ఉంటుందండి. సో వీళ్ళ దగ్గర ఏంటంటే ఇదిగోండి ఇలాగ ఓల్డ్ శారీస్ అండి. ఇది వచ్చేసి ఉప్పాడ చీర, ఇది వచ్చేసి గద్వాల్ శారీ అండి, గద్వాల్ పట్టు శారీ. ఇది దగ్గర దగ్గర ఒక 22 ఇయర్స్ బ్యాక్ దండి, 22-23 ఇయర్స్ బ్యాక్ది. శారీ అంతా బాగుంది, బట్ ఇది చిన్న చిన్న మరకలు అంటున్నాయి అండి శారీకి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తే మీకు దగ్గరలో చూస్తే ఇదిగోండి. సో దీనికి కూడా ప్రింటింగ్ చేయించుకుందామని తీసుకొచ్చారు. ఇలాంటి పట్టు చీరలు కానీ, ఉప్పాడ చీరలు కానీ, కాటన్ శారీస్ కానీ, ఇదిగోండి ఇవి వచ్చేసి మామూలుగా సిల్క్ మిక్స్డ్ శారీస్. ఇదిగోండి ఇవన్నీ కూడా ఆల్రెడీ ప్రింట్ వేసినాయి.
పట్టు శారీస్ మేడం ఇవన్నీ.
ఇదిగోండి తీయచ్చా? ఇది పట్టు శారీ, ఇది కూడా పట్టు శారీ అండి.
ఇది పట్టు చీర.
అంటే ఓల్డ్వి కదండి, మనం కట్టాలనిపించకపోయినా కూడా ఇదిగోండి ఇలాగ ప్రింట్ చేయించుకోవచ్చు. ఇది పట్టు శారీ, బార్డర్ వచ్చింది, శారీ అంతా ఇలాగా ప్రింట్ చేయించుకున్నారు. అంటే ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఈ రోజు అయితే మనం ఇప్పుడు చూసేది ఏంటంటే ఉప్పాడ శారీ అండి. ఉప్పాడ శారీ మీద కూడా ప్రింట్ చేయించుకోవడానికి రెడీ అయ్యారు. ఇదిగోండి ఇది ప్రింట్ డిజైన్, ఇది సెలెక్ట్ చేసుకున్నారు.
ఈ డిజైన్ వస్తుంది మేడం, క్రాస్ లైన్స్ వస్తుంది.
ఓకే, ఇది సెలెక్ట్ చేసుకున్నారు. అక్కడ మనకి చూపిస్తారు చూడండి. అండ్ వాళ్ళిద్దరూ మా ఫ్రెండ్స్, కొంచెం జూమ్ చేయి. ఆగో వాళ్ళిద్దరూ మా ఫ్రెండ్స్, వాళ్ళని కూడా దగ్గర దగ్గర ఒక 4-5 శారీస్ తీసుకొని వచ్చారు వాళ్ళు ప్రింటింగ్ చేయించుకోవడానికి. అండ్ ఈరోజు అయితే ఇదిగోండి ఇది screen printing అంటారు కదండి, ఇదిగోండి ఇది ఇలాగా స్క్రీన్స్ రెడీ చేసుకుంటారు. ఇలా డిజైన్ వస్తుంది. ఈ డిజైన్స్కి మెల్లగా మెల్లగా స్క్రీన్స్ రెడీ చేసుకుంటారండి. రెడీ చేసుకొని ఇక్కడ చూసారు కదా పెయింటింగ్స్, ఇదిగోండి ఇలాగా కలర్స్ ఉంటాయి. కలర్స్తో పాటు ఆ వైట్ది ఏంటిది అది ఏమంటారు, పేస్ట్.
అది పేస్ట్ మేడం. మనకి ఇప్పుడు ఈ బార్డర్ వద్దంటే లాక్ చేసుకోవడానికి.
ఓకే ఓకే, ఇలాగా కలర్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి. మనం సెలెక్ట్ చేసుకునే వాళ్ళు కూడా సజెస్ట్ చేస్తారు, మనం కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. డిజైన్స్ అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా శారీకి తగ్గ కలర్స్ వాళ్ళు సజెస్ట్ చేస్తారు, లేదంటే మనం కూడా కావాలంటే సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇది ప్రింట్ వేస్తున్నారు. దీనికి ఏం కలర్ వేస్తున్నారమ్మా?
గ్రీన్ అవుట్లైన్ గ్రీన్ వచ్చేసి మనకి లీవ్స్ వస్తాయి మేడం.
ఓకే,
ఫ్లవర్స్ వచ్చేసి మెరూన్ వస్తాయి. ప్రతి దానికి మనం ఇట్లా మెన్షన్ చేసుకుంటాం అనమాట, ఏ కలర్ కాంబినేషన్ వేయాలనేది.
ఆహా, ఒక్క నిమిషం. ఇదిగోండి, ప్రతి శారీకి కూడా ఇలాగా వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నప్పుడే రాసుకుని పెట్టుకుంటారండి. రాసుకుని పెట్టుకొని దేనికి ఏది అనేది ఇక్కడ పిన్ చేసుకున్నారు వీళ్ళు. ఇదిగోండి, ఇక్కడ ఇలా పిన్ చేసుకొని చూసుకుంటూ దీన్ని బట్టి వేసుకుంటూ ఉంటారు. ఓకే,
స్టార్ట్.
ఇది దేనికమ్మా?
ఇది ఆకులు వస్తాయి మేడం, ఆకులు క్రాస్ లైన్స్ వస్తాయి.
ఒక్క సో బార్డర్ వద్దనుకున్నారు కాబట్టి అక్కడికి ఆపేశారండి. చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఇది క్రాస్ లైన్ మేడం. దాని మీద మనకి చార్ట్లో అంత క్లారిటీ తెలియదు, కానీ ఇప్పుడు చీర మీద వచ్చేసరికి మంచి క్రాస్ లైన్ నీట్గా కనబడుతుంది.
ఓకే ఓకే, పేపర్ కంటే కూడా వేసిన తర్వాత దీని లుక్ తెలుస్తుందని చెప్తున్నారండి. చాలా బాగుంది. సో ఎంత నీట్గా ఉందో. ఓకే, అయిపోయిందండి. ఇప్పుడు మనకేంటంటే ఫ్లవర్స్ వస్తాయి మధ్యలో చూడండి. ఇదిగో ఇలాగా ఫ్లవర్స్ వస్తాయి.
ఇది ఇందాక అదే అంటున్నా.
ఇలాగే ఈ ఫ్లవర్స్ డిజైన్ ఇప్పుడు వేసుకుంటాడు. గ్రీన్ తీసేసాడు కదా, గ్రీన్ తీసేసి ఇప్పుడు ఇలాగా ఫ్లవర్స్ వేసుకుంటారు, రెడ్ కలర్.
ఫ్లవర్స్ వస్తాయి. ఫ్లవర్స్ ఏ కలర్ వస్తుంది?
మెరూన్ వస్తాయి మేడం.
ఇప్పుడు చూసారు కదండి ఈ స్క్రీన్ ఇందాక చూసిన ఇది ఫ్లవర్స్ అండ్ ఇవి వచ్చేసి ఈ రెండు గ్రీన్కి మధ్యలో వచ్చేసి ఈ రెడ్ లైన్స్ వస్తాయి అండ్ ఫ్లవర్స్ వస్తాయి. ఇదిగోండి ఇలా వచ్చేసింది చూడండి డిజైన్. పళ్ళు వేస్తున్నారండి. పళ్ళు కూడా ఇది సెపరేట్ స్క్రీన్ అండి, ఈ డిజైన్ వేరే. ఇదిగోండి గ్రీన్ తీసుకున్నారు ఫస్ట్. ఇది ఒక కలర్ వచ్చింది. దీంట్లో మళ్ళీ రెడ్ వస్తుందా గ్రీనేనా?
లేదు మేడం, ఇది ఒక సింగిల్ కలరే.
ఓన్లీ ఇంతేనా? ఓకే ఓకే
ఎందుకంటే మనకు అందులో రెండు కలర్లు వచ్చినాయి కదా, గ్రీన్ తక్కువ వచ్చింది కాబట్టి ఇది గ్రీన్ హైలైట్ చేసినాం మేడం.
ఓకే, ఆహాహా, ఓకే. అందులో గ్రీన్ తక్కువ వచ్చింది కాబట్టి ఇక్కడ గ్రీన్ హైలైట్ చేసారు. ఇదండి ఓవరాల్గా శారీ అయితే ఇలా అయింది. కట్ చేయి. వీడియోలు చాలామంది చూసుంటారండి, ఇంతకుముందు చేసినవి కూడా ఆల్మోస్ట్ మిలియన్స్లో వెళ్ళిపోయినాయి మనవి వ్యూస్. అయితే ఏంటంటే పాత కస్టమర్స్ అందరికీ మళ్ళీ ఒకసారి చెప్పేది ఏంటంటే చాలా కొత్త డిజైన్స్ వచ్చినాయండి. ఆల్మోస్ట్ 60 to 70 వచ్చినాయి. మన దగ్గర ఏదో ఒక చీర ఉంటూనే ఉంటుంది. సో మీకు ఎవరికన్నా కావాలంటే కనుక మన అడ్రస్ వచ్చేసి, అడ్రస్ లొకేషన్ అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు వచ్చేసి కావాలంటే చూసుకుని
మన దగ్గర టోటల్ ఆఫ్ డిజైన్ 200 వరకు ఉన్నాయి కొత్తవి అండ్ మొత్తం.
200 వరకు. ఓకే ఓకే, తను వచ్చేసి సృజన అండి, మా ఫ్రెండ్, మా ఫ్యామిలీ ఫ్రెండ్, ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి, 25 years నుంచి.
హాయ్ హాయ్ అండి.
సో హాయ్ చెప్పు.
హాయ్ అండి.
<laughs> సో ఏంటంటే ఈ శారీ తందండి. ఎన్ని ఇయర్స్ దానా ఇది?
ఇది almost 22 years.
22 years sari, old sari. తను అప్పుడు ఏదో స్టార్టింగ్లో వర్క్లు వచ్చినప్పుడు ఏదో చిన్న వర్క్ చేయించుకుంది. సో ఇప్పుడు ఏంటంటే దీనికి ఏదన్నా ప్రింట్ చేయించుదాము అని చెప్పేసి తను వచ్చిందనమాట. సో శారీ అయితే ఇది ఏం శారీ నాన్న?
ఇది మార్బుల్ శారీ అండి.
Okay okay, marble sari.
Marble sari.
Okay
Almost 22 years అయ్యింది తీసుకొని.
okay okay, కట్టబుద్ధి కాక పక్కన పెట్టి.
ఈ కట్టబుద్ధి కాక పక్కన పెట్టాను. ఇప్పుడు మాధవి గారు చెప్పారనేసి ఇక్కడికి వచ్చామండి, డిజైన్ వేయిద్దామని.
సో ఏంటంటే మా ఫ్రెండ్స్ కూడా ఎప్పటి నుంచో అడుగుతున్నారు వెళ్దాం వెళ్దాం అని చెప్పి, అందుకని చెప్పి తీసుకొచ్చాను. అనిత, సో శారీ చూసారు కదా, ఇందాక పిన్ చేసుకోవడం చూసారు కదా, ఇదిగోండి. ఇది ఎంత చాలా గట్టిగా లాగి పెట్టారండి, అయినా కూడా శారీకి ఏం కాలేదు చూడండి. ఇందాక మనం చూసినప్పుడు నేను గుంజుతుంటే కూడా రాలేదు ఇది, బట్ వీళ్ళు చూడండి ఎంత బాగా పిన్ చేసుకున్నారు. ఇలా చేస్తేనే ప్రింటింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. అండ్ ఇలా చూసారు కదా, ఇలా మొత్తం శారీ అంతా ఇలా పిన్ చేసేసుకున్నారు. దీనికి ఎలాంటి ప్రింట్ ఎలా వేస్తారో చూద్దాం. సో అది చూసారు కదండి, కలర్ మిక్సింగ్ చేస్తున్నారు. మనకి ఈ శారీలో ఇది చూపించామా, ఈ శారీలో గ్రీన్ ఉంది కదండి, ఆ గ్రీను అండ్ ఆ మెరూన్ కాంబినేషన్ తీసుకుంటున్నారు. ఆ గ్రీన్ కలర్ రావడానికి వాళ్ళు మిక్స్ చేస్తున్నారు కలర్స్. సో ఇలా మిక్స్ చేస్తారు, ఇలా మిక్స్ చేసేసి వేస్తూ ఉంటారు. యాక్చువల్గా ఏంటంటే సృజన ఇందాక చెప్పింది, మా ఫ్రెండ్ సృజన చెప్పింది ఏంటంటే, ఇందాక మా ఫ్రెండ్ సృజన చెప్పింది ఏంటంటే ఇది 22 years అనింది, కానీ 22 years కాదంటండి. ఇప్పుడే మాకు ఇద్దరికి డిస్కషన్ వచ్చింది. తన మ్యారేజ్కి బిఫోర్ వాళ్ళ అన్నయ్య గురించి అంట 98లో అండి, అంటే ఆల్మోస్ట్ 27 years అయిపోయింది అప్పటి శారీ అండి ఇది. ఇంకా ఎంత గట్టిగా ఉందో చూడండి. ఈ శారీ ఏంటంటే వాళ్ళ అన్నయ్య కొనిచ్చాడని చెప్పేసి తనకి సెంటిమెంట్. సో దానివల్ల ఏంటంటే ఈ శారీని ఏదో ఒక రకంగా వాడాలన్న ఉద్దేశంతో ఇవాళ ఈ ప్రింటింగ్ అయితే వేయించుకుంటుంది. జస్ట్ ఎంతమ్మా, 250యా 300?
ఇది 300 madam, double colour
Okay, ఇది డబల్ కలర్ కాబట్టి 300 అండి. మనకు సింగిల్ కలర్ అయితే 250 తీసుకుంటారు.
250.
ఇది డబుల్ కలర్ కాబట్టి జస్ట్ 300 తోటి ఈ శారీ మళ్ళీ కూడా న్యూ లుక్ వచ్చేస్తుంది చూడండి ఈ శారీకి. అదిగోండి, వాళ్ళకి కావాల్సిన కలర్లో మిక్సింగ్ చేసుకున్నారు. అండ్ ఇప్పుడు వచ్చేసి కలర్ వేస్తున్నారు చూడండి. మనకి ఈ శారీలో ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ వేస్తున్నారు. ఇంకోటి అండి, ఇది జస్ట్ మనకి కలర్ వేసిన తర్వాత ఒక 1 hour లోపల శారీ మనకి ఆరిపోతుంది, ఎండకు వేస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళ దగ్గర ఓకే ఓకే ఫినిషింగ్ కూడా చేసిస్తారండి వీళ్ళు.
మనకు ఫినిషింగ్ కూడా అయిపోతుంది మేడం, ఫినిషింగ్ కూడా అయిపోయింది ప్రాబ్లం.
మనకి శారీ ప్రింటింగ్ చేసిన తర్వాత ముడతలు వస్తాయి అనుకుంటాం కదా, ఆ ముడతలు కూడా తీసేసి మనకి ఫినిషింగ్ చేసిస్తూ ఉంటారు. శారీ చూడండి ఎంత బాగా వచ్చిందో కలరు. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళ దగ్గర కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. మనకి ర్యాపిడ్లో బుక్ చేయడం కానీ లేకపోతే కొరియర్ కానీ మనం ఇచ్చేసి వెళ్ళిపోతే చాలా చాలా దూరం నుంచి వస్తున్నారండి. సో వాళ్ళందరికీ కూడా మనము ఈ ర్యాపిడ్ ఫెసిలిటీ, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అయిపోయిన తర్వాత మీకు కొరియర్లో కూడా పంపించేస్తూ ఉంటారు.
చాలా బాగుంది. ఏంటంటే క్రీమ్ కలర్కి గ్రీన్ వచ్చేసరికి లుక్ చాలా బాగా వచ్చింది.
మనకి ఇంకోటి అవుట్లైన్ వస్తే ఇంకా హైలైట్ అవుతుంది. పళ్ళు సపరేట్ అవుట్లైన్ వచ్చేస్తుంది.
అవును అవును, Okay okay. పొంగానే ఫినిషింగ్ చేసిస్తూ ఉంటాను అన్నాను కదా, ఇదిగోండి ఇది చూడండి, ఇది కొంచెం మనకి ముడతలాగా అనిపిస్తుంది కదా, ఈ శారీని ఫినిషింగ్ చేస్తారండి. ఫినిషింగ్ చేసి మనకి కొత్త శారీ లాగా అయిపోతుందండి. ఫినిషింగ్ అంటే ఆల్మోస్ట్ రోలింగ్ టైప్లో వస్తుంది. దాన్ని మంచిగా మడతపెట్టి ఫినిషింగ్ చేసి పంపిస్తూ ఉంటారు. Red and green mixing అనుకున్నాం కదా, సో ఇందాక గ్రీన్ చూసాం మనం, ఇప్పుడు వచ్చేసి రెడ్ వేస్తున్నారు. ఓకే, చూసారు కదా డిజైన్ ఎంత బాగా వచ్చిందో. ఇది అంతా కంప్లీట్ అయిన తర్వాత దీని లుక్ ఇంకా బాగా తెలుస్తుందండి మనకి. అంటే పీకాక్స్ అవి వచ్చినాయి కదా, ఇదిగోండి ఇక్కడ చూడండి అమ్మాయి బొమ్మ వచ్చింది, పీకాక్స్ వచ్చినాయి, ఎంత బాగుందో చూడండి డిజైన్.
కింద బార్డర్ కూడా వస్తుంది మేడం.
ఓకే ఓకే, కింద బార్డర్ కూడా వస్తుందంటండి, అది కూడా చూద్దాము నెక్స్ట్. కింద బార్డర్ కూడా వచ్చింది చూడండి దీనికి మనకి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. లైట్ క్రీమ్ కలర్ శారీ అయితే ఇచ్చాం మనం. అండ్ ఇదిగోండి ఇదంతా శారీ మీద ప్రింటింగ్ అయిపోయింది చూడండి. అసలు మనం పెట్టిన శారీకి దీనికి అసలు ఏ మాత్రం కూడా అస్సలు కొంచెం కూడా మ్యాచింగ్ అవ్వట్లేదు చూడండి. కంప్లీట్గా శారీ లుక్ అంతా కూడా చేంజ్ అయిపోయింది. గ్రీన్ అండ్ రెడ్లో సూపర్ డిజైన్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పళ్ళు వేస్తారండి, పళ్ళు కూడా చూద్దాం మనం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు పళ్ళు వేస్తున్నారండి, పళ్ళు చూద్దాము.
పళ్ళు కూడా మనకి ఇప్పుడు ఈ అమ్మాయి బొమ్మలు ఉన్నాయి కదా మేడం ఇందులో, ఇది ఇందులో కూడా మనకు అమ్మాయి బొమ్మలు డాన్సింగ్ వస్తాయి, మ్యాచింగ్ ఉంటాయి.
అవునమ్మా, ఓకే ఓకే, డాన్సింగ్ డాల్స్ అన్నమాట. ఓకే,
డిజైన్ బట్టి మనకు రకరకాల పళ్ళులు ఉంటాయి, దాన్ని బట్టి సెలెక్ట్ చేసి చేయడమే.
చూసారు కదండి శారీ ఓవరాల్గా శారీ అయితే ఇలా వచ్చేసిందండి. జస్ట్ ఎప్పుడో 27 ఇయర్స్ కాలం నాటి శారీ చూడండి ఎలా న్యూ లుక్లో వచ్చేసిందో, అసలు ఎంత బాగుందో చూడండి శారీ. ఇదిగోండి టోటల్గా శారీ లుక్ ఇలా చేంజ్ అయిపోయింది. జస్ట్ అప్పట్లో మార్బుల్ శారీస్ 200 300 పెట్టి కొనుక్కొని ఉంటామండి. మళ్ళీ జస్ట్ 300 రూపీస్ పెడితే ఈ శారీ ఇలాగ టోటల్గా లుక్ చేంజ్ అయిపోయింది.
ఇందాక సృజన శారీ అయితే చూసాం కదండి, ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చారు, మా ఫ్రెండ్స్. సృజన శారీ చూసాం, ఇప్పుడు అనిత శారీ అండి ఇది. ఇది ఎన్ని ఇయర్స్ అయింది ఏంటి తీసుకుని?
10 ఇయర్స్ అయింది.
ఓకే ఓకే, వాళ్ళ బాబు బర్త్డేకి కొనిచ్చారంటండి 10 years back.
మా బాబు కొనిచ్చాడు.
So అదొక సెంటిమెంట్ ఉంటుంది కదా, సెంటిమెంటల్గా కావచ్చు లేకపోతే శారీ కాస్ట్లీ కావచ్చు, ఎలాగైనా సరే మనకి శారీస్ తీయబుద్ధి కాదు కదా. దీనికి ఏంటంటే ఇదిగోండి ఇలాగా అన్నీ కూడా ఏవో మరకలు అంటేసినాయి చూడండి. సో ఈ శారీని చిన్న అంటే ఒక జస్ట్ 300 రూపీస్ తోటి మళ్ళీ కొత్తగా చేసేసుకొని ఎలా కట్టుకుంటుంది అనేది చూద్దామండి ఈ శారీ. అండ్ ఈ శారీకి వచ్చేసి ఇదిగోండి ఈ డిజైన్ చూస్ చేసుకున్నారు. ఇందులో 2 కలర్స్ వస్తాయండి. ఒకటి ఆల్మోస్ట్ సిమిలర్గా ఇదిగోండి ఈ కలర్లో వస్తుంది. అండ్ ఇంకో కలర్ ఏం యాడ్ చేస్తారు అనేది చూద్దాము. ఈ శారీ ప్రింటింగ్ అయిపోయినాక ఎలా ఉంటుంది అనేది కూడా చూద్దాం. యాడ్ చేస్తున్నారు చూడండి.
అవును మేడం, మనకు పళ్ళులో బ్లూ ఉంది కదా, ఆ బ్లూ కలర్ వస్తుంది.
Okay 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 okay. Fish design అండి, దీని మీద ఫిష్ ఉంది కదా, ఫిష్ డిజైన్ ఇందాక మీకు డిజైన్ చూపించాను కదా.
అవును మేడం.
ఓకే, మొత్తం ఫిషెస్ వచ్చేసినాయి. బార్డర్ వచ్చేసి దగ్గర చూపించమ్మా. బార్డర్ వచ్చేసరికి ఇదిగోండి ఇలాగా ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి.
దగ్గర బ్లాక్ ప్రింట్ కూడా వేస్తాము.
మన దగ్గర block printing ఉంటుంది అండ్ ట్రైనింగ్ కూడా ఇస్తారండి.
అవును మేడం.
screen printing ఎలా చేయాలి ఏంటి అనేది ట్రైనింగ్ కూడా ఇస్తారు.
అవును అవును.
స్క్రీన్ పైన వీళ్ళ నెంబర్స్ ఇస్తానండి, మీకు ఏదన్నా కావాలంటే కనుక వాళ్ళని కాల్ చేసి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. వాళ్ళు డీటెయిల్డ్గా అన్నీ కూడా చెప్తారు. అడ్రస్ ఎవరైనా కన్ఫ్యూజ్ అయితే కూడా అడ్రస్ కూడా మీరు తీసుకోవచ్చు, వాళ్ళకి కాల్ చేసి మాట్లాడచ్చు. అడ్రస్ కూడా వీళ్ళది వచ్చేసి మనకి KPHB దగ్గర వివేకానంద నగర్ కాలనీలో అయితే ఉంటుంది.
Paparayudu Nagar. Paparayudu Nagar.
Paparayudu Nagar.
అవును.
Okay okay
blue వేసాం కదా మేడం ఇంతకుముందు, పళ్ళులో ఉన్న బ్లూ.
okay
ఇప్పుడు ఆరెంజ్ అవుట్లైన్ ఇద్దాం, దీని లుక్ అనేది చేంజ్ అవుతుంది మనకి.
okay okay. యాక్చువల్గా దీనికి పింక్ అయినా మెరూన్ అయినా ఆరెంజ్ అయినా ఏదైనా బాగానే ఉంటుందండి.
బాగుంటుంది, లైట్ కలర్ కదా.
బట్ మేమే ఏంటంటే ఆరెంజ్ చూద్దాము, ఆరెంజ్ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి ఆరెంజ్ అయితే వేస్తున్నాము. చూద్దాము ఆరెంజ్ ఎలా ఉంటుందో ఏంటో, దీనికి అసలు దీని లుక్ ఎలా వస్తుందో ఏంటో. ఇప్పుడు జస్ట్ అవుట్లైన్ వేస్తున్నారండి, అవుట్లైన్ చూద్దాము. చెప్పాను కదండి వీళ్ళ దగ్గర ట్రైనింగ్ ఉంటుంది అండ్ వచ్చేసి screen printing ఎలా చేయాలి ఏంటని ట్రైనింగ్ ఉంటుంది, block printing, screen printing.
చాలు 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 చాలు.
ఈ శారీస్ అన్నీ అయిపోయిన తర్వాత వీళ్ళు ఏంటంటే పాలిషింగ్ కూడా చేసి పంపిస్తారండి మనకి.
అవును
అండ్ నా దగ్గర నా వీడియో చూసేసి వచ్చిన వాళ్ళు చాలామంది చేయించుకోండి. జస్ట్ ఇప్పుడే ఒక ఆవిడ దగ్గర దగ్గర ఒక 10 to 15 saris ఇచ్చి వెళ్ళారు. ఇదిగోండి ఇది వచ్చేసి అవుట్లైన్. అవుట్లైన్ వచ్చిన తర్వాత చూడండి శారీ ఎలా వచ్చిందో. మనకి బార్డర్ కూడా చాలా బాగా వచ్చింది, మంచిగా అంతా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఓకే, శారీస్ మన దగ్గర చాలా ఉంటాయండి. మనం పడేయలేక, మనము అవి ఏం చేయాలో తెలియక, ఎవరికైనా ఇచ్చేయలేక ఉంచుతూ ఉంటాము. సో అలాంటి శారీస్ అన్నీ కూడా జస్ట్ 250 రూపీస్, 300లో మనం ఇలాగా టోటల్గా శారీ కలర్ చేంజ్ చేసేసుకొని, లుక్ చేంజ్ చేసేసుకొని మనం మళ్ళీ కొత్త శారీస్ లాగా కట్టుకోవచ్చు. ఈ శారీ మీద ఈ ప్రింటింగ్ అనేది చాలా బాగుంది, దీనికి కరెక్ట్గా సూట్ అయింది. అండ్ ఈ శారీ ఇది వచ్చేసి మన సృజన శారీ అని చెప్పాను కదా, ఇదిగోండి ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఇవే కాకుండా టోటల్గా శారీ లుక్ చూసేసారు కదా మొత్తం కూడా. ఇదిగోండి ఇది ఇంకా లోపల ఆల్రెడీ వీళ్ళు వేసినవి ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. ఇవన్నీ వచ్చేసి మనకి ప్రింట్ వేసిన తర్వాత శారీస్ అండి, చూపిస్తాను. అంటే ఆఫ్టర్ ప్రింటెడ్ శారీస్ అండి, ఇవన్నీ కూడా ప్రింట్స్ వేసినాయి ఓల్డ్ శారీస్కి. ఒక నిమిషం, ఇవన్నీ కూడా ఆఫ్టర్ ప్రింటింగ్ అండి. మనకి జస్ట్ ప్రింట్ చేసి ఇచ్చేస్తారా అంటే కాదండి, మనకి ప్రింట్ చేసేసిన తర్వాత ఇదిగోండి పాలిషింగ్ చేస్తారండి శారీస్. ఇలాగ పాలిషింగ్ చేసి మనకి శారీస్ ఇస్తూ ఉంటారు. అది మడత పెట్టేయమ్మా, మడత పెడితేనే తెలుస్తుంది.
ఇదిగోండి
ఇదిగోండి ఆల్మోస్ట్ ఐరన్ చేసేసి ఇచ్చినట్టండి, శుభ్రంగా ఐరన్ చేసేసి మనకి కొత్త ఇది వచ్చేసి కొత్త శారీ అండి. కొత్త శారీ మీద వాళ్ళు ఇలా డిజైన్ చేయించుకున్నారు.
ప్రింట్ వేసి ఉంది, ఆ డిజైన్ వేసి ఉంది.
అదిగోండి అక్కడ ఉంది కదా ఆ పైన ఆ డిజైన్ వేయించుకున్నారు. ఓకే,
ఇట్లా ప్రతి ఒక్కటి మన ఫినిషింగ్ కూడా అయిపోతుంది.
ఇవి కూడా చూపించేసి పైన పైన ఇదిగోండి ఇవి ఫినిషింగ్ చేసిన శారీస్ అండి. ప్రింట్ వేసిన తర్వాత ఫినిషింగ్ చేస్తారు. ఇదిగో అదొకటి, ఇదొకటి, ఈ రెండు కాటన్ శారీస్.
కాటన్.
ఆఫ్టర్ ఫినిషింగ్ ఇలా వస్తుంది శారీ. అబ్బా డిజైన్ భలే ఉందిగా, బటర్ఫ్లై డిజైన్ చాలా బాగుంది. అసలు పాత చీరలాగా లేనే లేదు అసలు.
ఇవి పాత చీరలే మేడం.
ఓకే, ఇదేం డిజైను?
ఇది ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్,
ఓ బాగుంది, దానికంటే ఇది చాలా బాగుంది.
చిన్న ఫ్లోరల్.
అంటే కింద మామూలుగా మిర్రర్స్ కూడా వచ్చినట్టున్నాయి కదా, చాలా బాగుంది ఇది కూడా. ఓకే, చూసారు కదండి, వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి screen printing ఉంటుంది, block printing ఉంటుంది. వీళ్ళ దగ్గర ట్రైనింగ్ కూడా ఇస్తారు స్క్రీన్ ప్రింటింగ్ది. అండ్ శారీస్ కూడా హోల్సేల్లో మనకి ప్రింట్ చేసేసి సేల్ చేస్తూ ఉంటారు. అండ్ డైయింగ్ కూడా ఉందండి. మీకు కనుక వీళ్ళ యూనిట్ అడ్రస్ అది నేను క్లియర్గా ఇస్తాను, స్క్రీన్ పైన వీళ్ళ నెంబర్స్ ఇస్తాను. మీకు కనుక ఏదన్నా కావాలంటే కనుక వీళ్ళ ప్లేస్ కన్నా రావచ్చు, లేదా ఫోన్ చేస్తే అడ్రస్ చెప్తారు. మీరు మామూలుగా ర్యాపిడోలో కూడా మీకు మామూలుగా కొరియర్ చేయొచ్చు, ర్యాపిడోలో కూడా పంపించవచ్చండి.
ర్యాపిడో ద్వారా కూడా ఇచ్చి పంపించచ్చు.
సో ఒకవేళ నచ్చితే కనుక వీళ్ళ అడ్రస్ అండ్ వీళ్ళ ఫోన్ నెంబర్ క్లియర్గా ఇస్తాను. మీకు నచ్చితే కనుక మీరు వెంటనే ఇలాగా screen printing or block printing కూడా చేయించుకోవచ్చు.
ఇవన్నీ వచ్చేసి స్క్రీన్స్ అండి. వీళ్ళు ఏంటంటే డిజైన్ని బట్టి ఇలాగా స్క్రీన్స్ రెడీ చేసుకుంటూ ఉంటారు. ఇవి చేయించుకుని వీళ్ళు దీని మీద డిజైన్ వస్తుందండి. మీకు కొంచెం దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. మీకు డిజైన్ కనిపిస్తుందా? ఇలా డిజైన్ వస్తుందండి. ఇలా డిజైన్ వచ్చి ఈ డిజైన్ ఇవి పెట్టుకొని ఈ స్క్రీన్ ప్రింట్స్ పెట్టుకొని దీని మీద వీళ్ళు కలర్ వేసుకొని డిజైన్ వేస్తూ ఉంటారు.